జగిత్యాల జిల్లా ధర్మపురి పుణ్యక్షేత్రంలోని విఘ్నేశ్వరుడి ఆలయంలో మంగళవారం గణనాథుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అంగారక సంకటహర చతుర్థి పురస్కరించుకొని ఉదయం శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలోని హేరాంబ గణపతికి ఆలయ అర్చకులు, వేద పండితులు గణపతి ఉపనిషత్తులతో వేదోక్తంగా క్షీరాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ఈరోజు వినాయకుడిని దర్శించుకున్న వారికి సకల శుభాలు కలుగుతాయని ఆలయ వేద పండితులు పాలెపు ప్రవీణ్ శర్మ తెలిపారు. ఆలయ ప్రాంగణం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది.
వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఈరోజు సంకటహర చతుర్థి. ఈరోజు మంగళవారం వచ్చింది. మంగళవారం రావడం చాలా చాలా విశేషం. దీన్నే అంగారక చతుర్థి అంటారు. సంకటహర చతుర్థిని పురస్కరించుకొని శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో హేరంబ గణపతికి విశేష పూజ, పంచామృతాభిషేకం, అదేవిధంగా గణపతి అథర్వశీర్ష అభిషేకం, అష్టోత్తరనామార్చనం విశేష జరిగాయి. ఈరోజు మంగళవారం రావడం చాలా విశేషం. ఈరోజు ఎవరైనా భక్తులు ఈ సంకటహర చతుర్థి వ్రతాన్ని పాటించవచ్చు, ప్రారంభించవచ్చు. అదేవిధంగా చాలా సంవత్సరాలుగా ఈ వ్రతాన్ని పాటిస్తున్న వాళ్ళు ఈరోజు ఉద్యాపన కూడా చేసుకోవచ్చు. ఉద్యాపన చేసుకునే వాళ్ళు భోజనం పెట్టి, లేకపోతే హోమం చేసుకోవడం కానీ, బ్రాహ్మణ భోజనం పెట్టడం కానీ, లేకపోతే వాళ్ళ వీలు ప్రకారం గణపతి అభిషేకం చేసుకొని ఈ ఉద్యాపన చేసుకోవచ్చు. ఎవరైతే ఈ సంకటహర చతుర్థి వ్రతాన్ని పాటిస్తారో వారికి సర్వం విజయం కలుగుతుంది. విద్య కోరుకునే వారికి విద్య, ధనం కోరుకునే వారికి ధనం వస్తుంది. కనుక ఈ గణపతి సంకటహర చతుర్థి వ్రతాన్ని పాటించండి. ఆ స్వామి కృపకు పాత్రులు కండి. కలో చండీ వినాయక, కలికాలంలో వినాయకుని పరంగా ఏ పూజ చేసినా తొందర ఫలితాలు వస్తాయి. కనుక ఆ స్వామి కృపకు పాత్రులు కండి. ఓం స్వస్తి.